శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెర పోతన భాగవతంలోని రెండు మత్తేభ పద్యాల ద్వారా శమంతకమణి కథను చెబుతూ అందులో ఉన్న గొప్ప నీతిని తన వ్యాఖ్యానంతో విపులంగా మనకు తెలియచేస్తున్నారు గండవరపు ప్రభాకర్ గారు. అందుకే దీనికి నేను ఒక శీర్షిక అనుకుంటున్నాను, ఏంటంటే శమంతకమణి ఘట్టము మహానీతి పాఠము. విందాం. ముందు ఈ పద్యాల సందర్భము, సన్నివేశము తెలుసుకుందాం. ఏమిటంటే, శమంతకమణి పోయిందన్న విషయము సత్రాజిత్తు యాదవ సభలో ప్రకటించి ఆ మణి శ్రీకృష్ణుడు దొంగిలించాడు అని నిందవేసిన సమయంలోనిది ఈ పద్యం. మణి కంఠంబున దాల్చి నేడడవిలో మావాడు వర్తింపగా మణికై పట్టి వధించినాడు, మణికై పట్టి వధించినాడు, హరికిన్ మర్యాద లేదు అంచు దూషణముంజేయగా వాని దూషణము కంసధ్వంసి ఆలించి ఏ వ్రణమున్నాయడలేదు నిందగలిగెన్ వారించుటే రీతియో. ఓ ఇప్పుడు ఈ పద్యం యొక్క భావము, గండవరపు ప్రభాకర్ గారి వ్యాఖ్యానం. శమంతకమణిని మా తమ్ముడు ప్రసేనుడు ధరించి అడవిలో తిరుగుతుండగా ఆ మణి కోసము ఈ హరి నా తమ్ముని వధించి మర్యాద లేకుండా ఆ మణిని అపహరించాడు అని సత్రాజిత్తు నిందవేయగా ఆ కంసధ్వంసి శ్రీకృష్ణుడు విని ఇలా అన్నాడు: నాలో ఏ దోషమూ లేదు, ఈ అపవాదును ఏ విధంగా తొలగించుకోగలనో కదా అని అన్నాడు. కాలము తన వశములో లేకున్నప్పుడు ఎంతటి వారికైనను నీలాపనిందలు తప్పవు. సత్రాజిత్తుతో ఒకప్పుడు మాట్లాడుతూ శ్రీకృష్ణుడు, రోజుకు అనేక బంగారు కాసులు ప్రసాదించే సూర్యప్రసాదమైన ఈ మణి రాజాధీనములో ఉంటే మంచిది అనే అన్న మాటను సత్రాజిత్తు గుర్తు తెచ్చుకొని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణునే దొంగగా హంతకునిగా చిత్రీకరించి నీలాపనిందతో ఆయన మనసును గాయపరచాడు.
సున్నిత మనస్కుడైన ఆ హరి సత్రాజిత్తుపై కోపగించక తనపై పడిన ఆ అపనిందను ఏ విధంగా పోగొట్టుకొనగలనునని చింతించాడు. అదే మహాత్ముల లక్షణం. అట్టి లీలల ద్వారానే జగత్తుకు నడవడి నేర్పుతారు అవతార పురుషులు. పరాక్రమశాలి అని అప్పటికే తనను తాను నిరూపించుకొనిన శ్రీకృష్ణుడు ఎంతో సంయమనంగా ఆలోచించిన తీరు మనందరికీ ఆచరణయోగ్యం. సత్రాజిత్తు ప్రవర్తనను సభలోని మిగిలిన వారందరూ తప్పుపట్టినా శ్రీకృష్ణుడు మాత్రం ఆయనను పల్లెత్తు మాట అనలేదు. ఈ పద్యములో మావాడు మావాడు అని సాత్రాజిత్తు వాడిన పదం ఎంతో సార్వజనీనం. మన దగ్గర వారిని ఆ విధంగా సంబోధించడం అచ్చ తెలుగుతనం. పోతన కవిత చమత్కృతి ఈ పద్యంలో శ్రీకృష్ణుని కంసధ్వంసి కంసధ్వంసి అని సంబోధించడంలో కనబడుతుంది. శ్రీకృష్ణునికి అన్ని పేర్లు ఉండగా ఇక్కడ ఆ నామము వాడడము కేవలము యతిప్రాసల కోసం కాదని, అట్టి పరాక్రమశాలి అని తెలియజేయడమేనని పోతనామాత్యుని ఉద్దేశంగా కనబడుతుంది. అంతే కదా, తనపై పడిన అపనిందను శ్రీకృష్ణుడు బాపుకొన కనగలడని సూచనప్రాయంగా కూడా చెప్పినట్లయింది. ఇక వ్రణము అనగా మనం కేవలం పుండు లేక గాయము అనే అర్థంతో వాడడం చూస్తాం. ఇక్కడ వ్రణము అనే పదాన్ని దోషము, తప్పు అనే అర్థంలో వాడారు పోతన. మనం గమనించాలి, ఇది చాలా గొప్ప ఆలోచన. దోషము అంటే వ్రణము లాంటిదే, అంటే పుండు లాంటిదే. అది ఎలా తొలిచేస్తూ ఉంటుంది. మనం ఏదైనా తప్పు చేసామంటే మన మనసుని ఎలా అయితే మనం తొలిచేస్తూ ఉంటుందో, మన పుండు మనకి ఒంటి మీద పుండు ఏదైనా కలిగితే ఎంత బాధ పెడుతూ ఉంటుంది, అలాగా దోషం కూడా ఏదైనా ఉంటే మనసుని అలా తొలిచేస్తూ ఉంటుంది. అందుకే ఇలా ఈ పదాన్ని వాడారు పోతన. ఇప్పుడు నిందించిన వాడే కాళ్ళు కడిగి కన్యాదానం చేసి సత్యభామను కట్టబెట్టేటట్లు చేసుకున్న ఆ శ్రీహరి లీలా వినోదానికి శమంతకమణి ఘట్టం ఒక ప్రేరణ మాత్రమే అని అనిపిస్తుంది. సత్యభామతో పాటు జాంబవతి కూడా ఆయన స్వంతమైనది ఈ ఘట్టంలోనే. లోక కళ్యాణం కోసమే శ్రీహరి కళ్యాణం, లోక కళ్యాణం కోసమే శ్రీహరి కళ్యాణం. ఆయన నటనలు ఇవి అన్నీ అంశలే అంశలే. అందుకే ఈ పద్యాలు అజరామరాలు. అచ్చ తెలుగు నుడికారాలతో ఉన్నటువంటి ఆ రెండవ పద్యాన్ని మరి రెండవ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.